BHAAVATH MEDIA news కి స్వాగతం. ఉప్పల్ బగాయత్ లో వడ్డెర ఆత్మగౌరవ స్థలంలో గణతంత్ర వేడుకలు. ఉప్పల్ బగాయత్ లో టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వడ్డెర సంఘం వారి కోసం ఎకరా భూమి ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర వడ్డెర సంఘం అధ్యక్షుడు ఐలమల్లు ఆధ్వర్యంలో గణతంత్ర వేడుకలు జరుపుకున్నారు. అనంతరం అధ్యక్షుడు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన ఆత్మగౌరవ భవనాల గురించి మంత్రివర్గ సమావేశంలో ప్రస్తావించకపోవడం బాధాకరం. కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే భవన నిర్మాణం చేపట్టకపోతే రాష్ట్రంలో రానున్న మున్సిపల్ స్థానిక సంస్థల ఎన్నికల్లో వడ్డెరల సత్తా ఏంటో చూపిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు.
బలో స్వతంత్ర భారత్ కి వర్ధిల్లాలే వడ్డెర్ల ఐక్యత, వర్ధిల్లాలే వడ్డెర్ల ఐక్యత, వడ్డెర ఓబన్న ఐక్యత, వడ్డెర ఓబన్న ఐక్యత.
వడ్డెర ఓబన్న అమర హై. జోహార్ జోహార్ చెప్పే.
జై జై వడ్డెర, జై వడ్డెర, జై జై వడ్డెర. సాధిద్దాం, సాధిద్దాం, వడ్డెర్ల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. జై వడ్డెర, జై వడ్డెర.
జై బోలో బోలో భారత్ మాతా की జై, బోలో భారత్ మాతా की జై. వడ్డెరా జై, జై వడ్డెరా, జై వడ్డెరా, జై వడ్డెరా.
ముందుగా మీడియా మిత్రులకు, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఉప్పల్ బగాయత్లోని వడ్డర్లకు కేటాయించిన ఎకరం భూమిలో గణతంత్ర దినోత్సవం వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ వేడుకల్ని గత ప్రభుత్వం ఎకరం భూమి కేటాయించి కోటి రూపాయలు కేటాయించింది. కానీ కేటాయించిన తదనంతరం ప్రభుత్వాలు మారినాయి. ప్రభుత్వం మారడంతో ఈ భూమి అస్తవ్యస్తంగా అట్లే ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దీని మీద వెంటనే స్పందించి మా వడ్డెర కులానికి కేటాయించిన భూమిలో భవన నిర్మాణం చేపట్టాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారికి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం. జై వడ్డెర.